నిర్గమకాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము. పరిశుద్ధ స్థలంలో యాజకులు పరిచర్య చేసేటప్పుడు ధరించే ప్రత్యేక వస్త్రాలు తయారు చేసేందుకు నీలం, ఎరుపు, ధూమ్రవర్ణం గల బట్టను పనివారు ఉపయోగించారు. మోషేకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారం వారు అహరోనుకు కూడా ప్రత్యేక వస్త్రాలు తయారు చేశారు. బంగారు తీగ, శ్రేష్టమైన బట్ట, నీలం, ఎరుపు, ధూమ్రవర్ణం గల బట్టతో అతడు ఏఫోదును చేశాడు. బంగారాన్ని సన్నని రేకులాగా వారు కొట్టారు. తర్వాత బంగారాన్ని పొడవైన తీగలుగా కోశారు. నీలం, ఎరుపు, ధూమ్రవర్ణం గల బట్ట, నాణ్యమైన బట్టతో బంగారాన్ని కలిపి కొట్టారు. ఇది చాలా నైపుణ్యం గలవాని పని. ఏఫోదుకు భుజభాగాలను వారు తయారు చేశారు. ఈ భాగాలు బట్ట అంచులకు బిగించబడ్డాయి. అప్పుడు అన్ని భాగాలు కలిసి కట్టబడ్డాయి. దట్టి కూడా అలాగే చేయబడింది. అది ఏఫోదులో ఒక భాగంగా ఉండేటట్టు కలపబడింది. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లే బంగారు తీగ, నాణ్యమైన బట్ట, నీలం, ఎరుపు, ధూమ్రవర్ణం బట్టలతో అది చేయబడింది. రత్నాలను బంగారపు జవలల్లో పనివాళ్లు పొదిగించారు. ఇశ్రాయేలు కుమారుల పేర్లను వారు రత్నాలపై చెక్కారు. తర్వాత ఏఫోదు భుజభాగాల మీద రత్నాలను వారు అమర్చారు. ఇశ్రాయేలు కుమారులలో ఒక్కొక్కరికి ఒక్కో రత్నం సూచనగా ఉంది. యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన ప్రకారమే ఇది చేయబడింది. తర్వాత న్యాయతీర్పుపై వస్త్రం బెసలేలు చేశాడు. నిపుణుని పనిగా అది చేయబడింది. బంగారు దారాలు, నీలం, ఎరుపు, ధూమ్రవర్ణం బట్టలతో అది చేయబడింది. న్యాయతీర్పు పై వస్త్రం చతురస్రంగా ఉంది. రెండుగా మడత చేయబడింది. దాని పొడవు తొమ్మిది అంగుళాలు, వెడల్పు తొమ్మిది అంగుళాలు. తర్వాత పనివాళ్లు అందమైన రత్నాలను నాలుగు వరుసలుగా దానిమీద పెట్టారు. మొదటి వరుసలో మాణిక్యం, గోమేధికం, మరకతం ఉన్నాయి. రెండవ వరుసలో పద్మరాగం, నీలం, సూర్యకాంతామణి ఉన్నాయి. మూడవ వరుసలో గారుత్మతకం, యష్మురాయి, ఇంద్రనీలం ఉన్నాయి. నాలుగవ వరుసలో రక్తవర్ణపురాయి, సులిమానిరాయి, సూర్యకాంతం ఉన్నాయి. ఈ రత్నాలన్నీ బంగారంలో పొదిగించబడ్డాయి. ఒక పనివాడు ఒక ముద్రను చేసినట్టు ఇశ్రాయేలు కుమారుల పేర్లు ఈ పన్నెండు రాళ్ల మీద చెక్కబడ్డాయి. ఇశ్రాయేలు కుమారులు ఒక్కొక్కరి పేరు ఒక్కో రాయి మీద ఉంది. న్యాయతీర్పు పై వస్త్రం కోసం స్వచ్ఛమైన బంగారంతో ఒక గొలుసు చేయబడింది. అది తాడుతో అల్లిక చేయబడింది. పనివాళ్లు రెండు బంగారు దిమ్మెలు, రెండు బంగారు ఉంగరాలు చేశారు. న్యాయతీర్పు వస్త్రం పైభాగంలోని రెండు మూలల్లో బంగారు ఉంగరాలు రెండు పెట్టారు. తర్వాత బంగారు గొలుసులు రెంటిని న్యాయతీర్పు వస్త్రానికి మూలల్లో రెండు ఉంగరాలకు కట్టారు. బంగారు తాళ్ల అవతలి కొనలను రెండు జవలకు కట్టారు. తర్వాత ఏఫోదు ఎదుటి భాగంలో రెండు భుజాలకు వారు వాటిని బిగించారు. తర్వాత వారు మరి రెండు బంగారు ఉంగరాలు చేసి ఏఫోదు అడుగు భాగపు రెండు మూలల్లో పెట్టారు. ఏఫోదు దగ్గర లోపలి భాగంలో వారు ఆ ఉంగరాలను పెట్టారు. భుజభాగాల ముందర అడుగు భాగంలో కూడా ఈ రెండు ఉంగరాలను వారు పెట్టారు. ఏఫోదు దట్టీకి పైగా బిగింపు కూర్పునకు దగ్గరగా ఈ ఉంగరాలున్నాయి.
తర్వాత నీలి దారంతో అల్లిన బట్ట దట్టితో తీర్పు పతకపు ఉంగరాలను ఏఫోదు ఉంగరాలకు కట్టారు. ఈ విధంగా తీర్పు పతకం నడికట్టును హత్తుకొని ఉంది. అది పడిపోదు. యెహోవా ఆజ్ఞాపించినట్లే వాళ్ళు ఇవన్నీ చేశారు. తర్వాత ఏఫోదు అంగీని వారు తయారు చేశారు. నీలం గుడ్డతో దాన్ని తయారు చేశారు. అది ఒక నిపుణుని పనితనం. అంగీ మధ్యలో ఒక రంధ్రం ఉంది. ఆ రంధ్రం చుట్టూ ఒక గుడ్డ ముక్క కట్టబడింది. ఆ గుడ్డ ముక్క గోటు. ఆ రంధ్రం చినిగిపోకుండా ఉంచుతుంది. తర్వాత నాణ్యమైన బట్ట నీలం, ఎరుపు ధూమ్రవర్ణపు నారబట్ట ఉపయోగించారు. అంగీ అడుగు భాగానికి చుట్టూరా దానిమ్మలను కట్టారు. తర్వాత స్వచ్ఛమైన బంగారంతో గంటలను వారు తయారు చేశారు. అంగీ అడుగు భాగాన దానిమ్మలకు మధ్య ఈ గంటలను వారు కట్టారు. అంగీ అడుగు భాగం చుట్టూరా గంటలు దానిమ్మలు ఉన్నాయి. ప్రతి దానిమ్మకు మధ్య ఒక గంట ఉంది. సరిగా యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్టే యాజకుడు యెహోవాకు సేవ చేసేటప్పుడు ఈ అంగీని ధరించేవాడు. అహరోనుకు అతని కుమారులకు చొక్కాలను పనివారు తయారు చేశారు. నాణ్యమైన బట్టతో ఈ చొక్కాలు చేయబడ్డాయి. ఇంకా పనివాళ్ళు నాణ్యమైన బట్టతో తలపాగాలను చేశారు. తలకు లోపలను ఏఫోదు తీర్పు పతకాల కింద ధరించే బట్టలను వాళ్ళు తయారు చేశారు. నాణ్యమైన బట్టతో వాళ్ళు వీటిని తయారు చేశారు. నాణ్యమైన బట్ట నీలం, ఎరుపు, ధూమ్రవర్ణం గల బట్టతో నడికట్టును వారు తయారు చేశారు. బట్టతో చిత్రపటాలు కుట్టబడ్డాయి. యెహోవా ఆజ్ఞాపించినట్టే ఇవన్నీ చేయబడ్డాయి. తర్వాత పవిత్ర కిరీటం కోసం ఒక బంగారు బద్ద తయారు చేశారు. దాన్ని స్వచ్ఛమైన బంగారంతో వాళ్ళు చేశారు. బంగారం మీద వాళ్ళు యెహోవాకు పవిత్రం అనే మాటలు రాశారు. తర్వాత వాళ్ళు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్టే ఆ బంగారు బద్దకు ఒక నేల సూత్రం కట్టి దాన్ని తలపాగాకు కట్టారు. కనుక సన్నిధి గుడారపు పని అంతా అయిపోయింది. సరిగ్గా యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్టే ఇశ్రాయేలు ప్రజలు సమస్తం చేశారు. తర్వాత పవిత్ర సమావేశ గుడారాన్ని వాళ్ళు మోషేకు చూపించారు. గుడారాన్ని, అందులో ఉన్న సమస్తాన్ని వాళ్ళు అతనికి చూపించారు. ఉంగరాలు, చట్రాలు, కమ్మలు, స్తంభాలు, దిమ్మెలు అన్నీ వాళ్ళు అతనికి చూపించారు. ఎరుపు రంగు వేయబడ్డ గొర్రె చర్మాలతో తయారు చేయబడిన గుడారపు పైకప్పును వారు అతనికి చూపించారు. పొట్టేళ్ల తోళ్లతో చేయబడ్డ పైకప్పును వారు అతనికి చూపించారు. మరియు శ్రేష్టమైన తోలుతో చేయబడ్డ పవిత్ర స్థల ప్రవేశానికి వేసే తెరను కూడా అతనికి చూపించారు. ఓడంబడిక పెట్టెను వారు మోషేకు చూపించారు. ఆ పెట్టెను మోసేందుకు ఉపయోగించే కర్రలను, పెట్టెను మూసి ఉంచే మూతను వారు అతనికి చూపించారు. బల్లను గోనె మీద ఉంచే వాటన్నిటినీ, దేవుని ప్రత్యేక రొట్టెను వారు మోషేకు చూపెట్టారు. స్వచ్ఛమైన బంగారంతో చేయబడ్డ దీపస్తంభాన్ని, దానిమీద దీపాలను వారు మోషేకు చూపించారు. దీపాలకు ఉపయోగించే నూనె, ఇతర వస్తువులన్నిటినీ వారు మోషేకు చూపించారు. బంగారు బలిపీఠం, అభిషేక తైలం, పరిమళ వాసన గల ధూపం, గుడారపు ప్రవేశాన్ని మూసి ఉంచే తెరను వారు అతనికి చూపించారు. ఇత్తడి బలిపీఠమును, ఇత్తడి తెరను వారు అతనికి చూపించారు. బలిపీఠాన్ని చేసేందుకు ఉపయోగించే కర్రలను వారు మోషేకు చూపించారు. బలిపీఠం మీద ఉంచే వస్తువులన్నిటినీ వాళ్ళు మోషేకు చూపించారు. గంగాళాన్ని, గంగాళం కింద ఉండే దిమ్మను వారు అతనికి చూపించారు.
ఆవరణలో దీపస్తంభాలు, దిమ్మలతో ఉన్న తెరల గోడను మోషేకు వారు చూపించారు. ఆవరణ ద్వారాన్ని కప్పి ఉంచే తెరను వారు అతనికి చూపించారు. తాళ్లను, పవిత్ర గుడారపు మేకులను వారు అతనికి చూపించారు. పవిత్ర గుడారంలో, సన్నిధి గుడారంలో ఉన్న వాటన్నిటినీ వారు అతనికి చూపించారు. తర్వాత పవిత్ర గుడారంలో సేవలు చేసే యాజకుల కోసం తయారు చేయబడ్డ వస్త్రాలను వారు మోషేకు చూపించారు. యాజకుడైన అహరోను అతని కుమారుల కోసం తయారు చేయబడ్డ ప్రత్యేక వస్త్రాలను వారు అతనికి చూపించారు. వారు యాజకులుగా సేవ చేసినప్పుడు ఆ వస్త్రాలు ధరించారు. సరిగ్గా యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్టే ఇశ్రాయేలు ప్రజలు ఈ పనంతా చేశారు. పని అంతటినీ మోషే చాలా సునిశితంగా పరిశీలించాడు. సరిగ్గా యెహోవా ఆజ్ఞాపించినట్టే పని జరిగినట్టు మోషే చూశాడు. కనుక వాళ్లను మోషే ఆశీర్వదించాడు.